హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే బీచ్కి వెళ్తున్నాం అనమాట. మేమందరము మార్నింగ్ మార్నింగే రెడీ అయిపోతే మా పిన్ని వంటికి వెళ్ళిపోయాం. మంచిగా రెడీ అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ట్రక్ ఆటోలో అయితే అందరం కూర్చునేసి వెళ్ళిపోతూ ఉన్నాము. ఫుల్గా సాంగ్స్ పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ మంచిగా చిల్ అవుతూ అయితే బీచ్కి వెళ్ళాం అనమాట. బీచ్కి వెళ్ళి వెళ్ళగానే మంచిగా వీడియో తీసా. ఇక్కడైతే మబ్బులు ఫుల్ బ్లూ కలర్లో భలే ఉంది కదా అసలు. బీచ్ అంటేనే నాకు భలే ఇష్టం అసలు. నా అవుట్ఫిట్ అయితే ఎలా ఉందో చూసి చెప్పండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు, అందుకని బ్రేక్ఫాస్ట్కి అయితే అలా చాపేసుకొని అయితే మంచిగా కూర్చొని అయితే తింటున్నాము. మా కోడలు చూడండి వీడియో తీస్తాను లేకే మంచిగా క్యూట్గా పోజ్ పెట్టింది. టిఫిన్ అయితే చపాతీ ఇంకా కొంచెం కర్డ్ రైస్ అయితే తినేసి ఇంకా బీచ్కి పరిగెత్తూ ఉంటే వెళ్ళిపోయాను అనమాట. మంచిగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళి వెళ్ళగానే కాళ్ళు అయితే పెట్టేసా. ఇంకా బీచ్ వాటర్ వచ్చి కాళ్ళకి తగులుతుంటే ఆ ఫీలే వేరే లెవెల్ ఉంటుంది, ఆ హ్యాపీనెస్ మస్తు ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. మంచిగా బీచ్కి వచ్చాం కదా, కొన్ని మెమరీస్ అనేది ఉండాలని. ఇంకా బీచ్ని అయితే వీడియో తీస్తున్నాను. కొంచెం సేపు అయితే బాగా మునిగి తేలుతున్నాం అసలు. ఇంకా మా చెల్లి చూడండి ఎలా ఎలా కూర్చో ఉందో ఒడ్డున. ఇంకా ఆడి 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 ఇంకా ఇసుకతో అయితే ఆడుతున్నాము ఒడ్డు మీద. మా చుట్టాలు కూడా మంచిగా ఆడుతున్నారు అనమాట ఇసుకతో. నేనైతే ఫుల్ మొత్తం పోపిచ్చేసుకున్నాను ఇసుకంతా. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి బీచ్లో ఉంటే వన్ దాకా అయితే మునిగాను అనమాట. మంచిగా ఎంజాయ్ చేశాను నేనైతే. వీడైతే ఆ చేప తేలాలంటే తేలుతున్నాడు, ఇప్పుడు చూడండి కొట్టుకో వచ్చేసిద్ది. ఇంకా మధ్యాహ్నం అయితే వన్ ఓ క్లాక్ అయిపోయింది, ఫుల్ ఆకలి. మధ్యలో అయితే ఒక ప్లేస్లో ఆగి అందరం కూర్చొని అయితే తింటున్నాం చికెన్ బిర్యానీ అనమాట. ఇంకా తినంగానే బయలుదేరిపోయాము ఇంటికి, తొందరగా బయలుదేరిపోయాము అనమాట. నాకైతే ఫుల్ కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే తొందరగా బయలుదేరాం కదా, ఇంకా కొంచెం సేపు మునుగుంటే బాగుండని. అయితే మునిగామేదో మునిగాం కానీ ఫుల్ కోల్డ్ చేసింది. అప్పుడప్పుడే తెలుస్తుంది అనమాట బాడీ పెయిన్స్ అవన్నీ. ఇంకా ట్రక్కులో అయితే వెళ్తున్నాము. లాస్ట్లో అయితే కూర్చోన్నా నేను, ఎక్కడ పడిపోతున్నా కూడా తెలియదు అసలు, అయినా కానీ వీడియో తీస్తున్నా. మా తమ్ముడు కూడా అట్లాగే కూర్చోన్నారు. ఇంకా వెనకాల అయితే పట్టుకో ఉన్నారు అనమాట, ఎక్కడ నేను ఎక్కడ పడిపోతానని. ఇంకా బీచ్ నుంచి వచ్చేసాక చుట్టాలింట్లో అయితే ఉన్నాను. ఈవినింగ్ సడన్గా సడన్గా అంటే సడన్గా పడిపోయింది అసలు వాన, ఫుల్ జోరు వాన. క్లైమేట్ అయితే చాలా బాగుంది, హైవే దగ్గర అనమాట ఇల్లు అయితే.
క్లైమేట్కి తగ్గట్టు మంచిగా చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు కోడిని కోసి మరి. మా పిన్ని చూడండి, అందట్లేదని స్టూల్ వేసుకొని మరి వంట చేస్తుంది. అసలు నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. స్టూల్ కనిపించట్లేదని మళ్ళీ స్టూల్ చూపిస్తున్నా. ఇంటికి వచ్చేలాకే టూ త్రీ అయిందనమాట. అప్పటికే ఫుల్ విసుగు వచ్చేసి కొంచెం సేపు అయితే పడుకొని నిద్రపోయా. తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా వండి పెట్టారు. అయితే మా పిన్ని అయితే వండింది అనమాట చికెన్ కర్రీ, ఇంకా రసం. మంచిగా ఎంజాయ్ చేశాను. ఇంకా టెన్ టెన్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఆ వీడియో అంతా ఏం తెలియదు. అంతేగా, సబ్స్క్రైబ్ చేసుకోండి.